మల్ల రసమై అరే వెనక ముందు చూసుడేంది రాజన బో రాజన, ఎత్తుక గులాబీ జెండ రాజన బో జన, వెనక ముందు చల్ రాజన అదే
ముందు చూసుడేంది రాజన వర రాజన, ఎత్తుర తెలంగాణ జెండ రాజ ఓ రాజన.
ఏ వెనక ముందు ఏ ఆగా ఆగో అంటే నేను ఇట్లా ఉంటాను, గట్ల చూస్తావా?
రస్మేనా రస్మేనా, ఎక్స్క్యూజ్ మీ ప్లీజ్, ఒక్క నిమిషం దయచేసి. దయచేసి మిత్రులారా, ఆ మెయిన్ గేట్ ఎడమ దిక్కు చాలా మంది ఆగున్నారు అక్కడ, మీరు లోపల రావాలా ప్లీజ్. ఎడమ దిక్కు ఎస్ఆర్ఆర్ కాలేజ్ ఎంట్రన్స్ లో గేట్ దగ్గర చాలా మంది ఆ చెట్ల కింద ఉన్నారు. మరి 15 నిమిషాల్లో పెద్ద సార్ వస్తున్నారు, కేసీఆర్ సార్. మీరు అందరూ కొంచెం కుడి చేయి దిక్కు రాండి దయచేసి, కుడి చేయి దిక్కు రాండి, అక్కడ అంత జామ్ అయిపోయింది బయట ప్లీజ్. దయచేసి మరొకసారి చెప్తున్నా, ఎస్ఆర్ఆర్ కాలేజ్ మెయిన్ గేట్ నుంచి వచ్చేటప్పుడు లోపల వచ్చేవారు కొంచెం లోపలికి రాండి, కుడి చేయి దిక్కు రాండి దయచేసి ప్లీజ్. పెద్ద సార్ రాబోతున్నారు మరికొద్ది క్షణాల్లో, అక్కడ చాలా మంది ఆగి ఉన్నారు, దయచేసి కుడి చేయి దిక్కు రాండి. Thank you రస్మైన.
నువ్వు అన్నా అన్నా నువ్వు 6 గ్యారంటీలను తీసుకొచ్చిన నడమలో నన్ను ఆగమైపోయింది. ఎందాక నువ్వు ఒత్తిమేమే మనం ఏడుదాకా వచ్చినామే మర్చిపోయినా. ఏ గీ మోకం గిటి పెట్టు, పక్క చూపులు చూడకూరి కాంగ్రెస్ వాళ్ళ లెక్క చక్కగా చూడు రే తెలంగాణ బిడ్డలంతా. ఏ వెనక ముందు చూసుడేంది రాజన బో రాజన, ఎత్తుగా తెలంగాణ జెండ రాజన బో రాజన.
వెనక ముందు చూసుడేంది రాజన వర రాజన, ఎత్తుర తెలంగాణ జెండ రాజన వర రాజన.
ఏ వెనక ముందు చూసుడేంది రాజన బో రాజన, ఎత్తుగా తెలంగాణ జెండ రాజన బో రాజన.
వెనక ముందు చూసుడేంది రాజన వర రాజన, ఎత్తుర తెలంగాణ జెండ రాజన వర రాజన.
ఏ పరిగిరి పరిశ అందుకోనే, ఏ బరిగిసి బరిషే బరిష అంటే శూలాలతో పొడతారా ఏంది కాంగ్రెస్ వాళ్ళు? బరిష అంటే ఓటు. బరిగిరి బరిష అందుకోని, బరిగిచి బరిష అందుకోని రాజన బో రాజన, జంగు సైరను రాజన బో రాజన. అదే
వెనక ముందు చూసుడేంది రాజన వర రాజన, ఎత్తుర తెలంగాణ జెండ రాజన వర రాజన.
ఈ అబద్ధాల ఈ అబద్ధాల ఈ అబద్ధాల ఏదే అబద్ధాలంటే ఏంటిది? ఏదే
కాంగ్రెస్.
ఎన్ని గంటీలు? చెవులకు 2 గంటలు చూసినా కానీ 6 గంటలు ఏంది? ఎన్ని గంటీలు పెట్టిండు? 3 పువ్వులు, కానీ 6 పువ్వులు. ఏంటి ఏం చేసిరు? ఈ అబద్ధాల కాంగ్రెస్ రాజన బో రాజన, మన ఆగమాగం చేసి పాయ రాజన బో రాజన.
వెనక ముందు చూసుడేంది రాజన వర రాజన, ఎత్తుర తెలంగాణ జెండ రాజన వర రాజన.
రాజన బో రాజన, మాయముల వాడ రాజ, మా సిరిసిల్ల రాజన, మా హుస్నాబాదు రాజ, మా చొప్పదండి రాజన, మా హుస్నాబాదు మా మానకొండూరు రాజన.
పుడితే ఒకటి మా అవ్వ చెప్పింది, బిడ్డ ఆ రోజు తెలంగాణ ఉద్యమంలో కేసీఆర్ గారు అంటే పోయినావు, తెలంగాణ తెచ్చిరి బిడ్డ. మళ్ళా చెప్తా ఉన్నా, ఇవాళ మళ్ళా వినోద్ నెంబర్ నడు బిడ్డ, అన్నని గెలిపించాలని చెప్పేసి చెప్తా ఉన్నాడు. అన్న గెలుపు కోసం సచ్చినా పర్వాలేదు, సావడానికి ఎంతమంది సిద్ధంగా ఉన్నారో చేతులు ఎత్తురు మొత్తం గ్రౌండ్ అంతా. అంటే వెమ్లవాడోళ్ళు అట్లనే బతారా? ఎత్తుతలేరు. సొప్పదండలో, వెమ్లవాడలో, హుజురాబాదల్లో, హుస్నాబాదల్లో, మానకొండూరల్లో, కరీంనగరు ఎంతమంది సిద్ధంగా ఉన్నారు? దేనికి సిద్ధంగా ఉన్నారే? సి సత్తా అరే సంపాల గాని దేనికోసము? అరే పుడిత ఒకటి సత్య రెండు రాజన ఓ రాజన, ఎత్తుకో తెలంగాణ జెండ రాజన ఓ రాజన. అరే
పుడితే ఒకటి సత్య రెండు రాజన వర రాజన, ఎత్తుర తెలంగాణ జెండ రాజన వర రాజన.
ఏ పుడిత ఒకటి సత్య రెండు రాజన ఓ రాజన, ఎత్తుకో తెలంగాణ జెండ రాజన ఓ రాజన.
పుడితే ఒకటి సత్య రెండు రాజన వర రాజన, ఎత్తుర తెలంగాణ జెండ రాజన వర రాజన.
అరే రాజన ఓ రాజన ఓ రాజన ఓ రాజన. చల్ గజ్జలు గజ్జాలు రెండు, గజ్జలు గజ్జాలు రెండు, గజ్జలు గజ్జాలు రెండు, గజ్జలు గజ్జాలు రెండు.
రాజన్న గజలో రాజన్న, గజలో రాజన్న, గజలో రాజన్న, గజలో రాజన్న, గజలో రాజన్న,
చేను వాయ చెలుక వాయ, మన చెరువు ఎండ బాయి ఎండే. మీరు కూడా మన సేను వాయ సెలుక వాయ. ఏ మీరు అద్దు, నీది ఎండుతలేదన్నా, ఒక్కడే ఎండిందా? మరి మీరేం సప్పుడు చేస్తలేదేమే? మన సేను ఎండ సెలుక ఎండే, ఏ అందరూ మన సేను ఎండే సెలుక ఎండే.
గజ్జలో రాజన్న,
ఏ ఎనుకోలో ఏ బాయ్, మన సేను ఎండే సెలుక ఎండే, మన వాగు ఎండే వంక ఎండే, మన సేరు ఎండే సెలుక ఎండే,
గజ్జలో రాజన్న, గజ్జలో రాజన్న, గజ్జలో రాజన్న.
సేను వాయ సెలుక వాయ, మన మోటారల్ని గాలిపాయ. ఏ లో వోల్టేజ్ బాధతోని ఏమైంది? కాలిపోయిన మోటార్లు, పేలిపోయిన ట్రాన్స్ఫర్లు. ఏమొచ్చింది మన బతుకులకు? మళ్ళా ఈ కష్టాలు పోవాలంటే ఏవాలి? మళ్ళీ ఈ కష్టాలు పోవాలంటే ఏం కావాలి? అన్న అమ్మతోటి చెప్తున్నా, మీరు ఉన్నురే. అసలు ఈ మోటార్ల రిపేర్ అని కనబడుతున్నాడే, మళ్ళా స్టార్ట్ అయింది అదే. ఆ ట్రాన్స్ఫర్ సంగతి మీకు తెలియదు. ఇంకా 10 HPలు పెట్టడట మన ముఖ్యమంత్రి సారు. 10 HPలు, 3 HPలకే దిక్కు లేదంటే 10 HPలు పెడతాడట
అన్న రసమయి అన్న, ఒక్క నిమిషం అన్న ప్లీజ్. దయచేసి ఎస్ఆర్ఆర్ కాలేజ్ దారులు ఉన్న వాళ్ళందరూ రైట్ సైడ్ రావాలి ప్లీజ్. అక్కడ చిన్న కమాన్ కాడ ఉన్న వాళ్ళందరూ కూడా రైట్ సైడ్ ఇటు చైర్లు ఉన్నాయి, చైర్లలో వచ్చి కూర్చుండాలి దయచేసి.
అన్నా.
స్కూల్ పక్కన రావాలి దయచేసి.
అయితే నడమల నడమల అడ్వర్టైజ్మెంట్లు వస్తాయి.
అక్కంచెల్లి లోపలికి వచ్చేటోళ్ళు, ఎస్ఆర్ఆర్ కాలేజ్ నుంచి లోపలికి వచ్చేటోళ్ళు మొత్తం నిండిపోయిందని వాళ్ళు అటే ఆగుతుర్రు.
అంటే
దయచేసి అక్కడ కమాన్ కాడ ఉన్న వాళ్ళంతా ఇటు రైట్ సైడ్ రావాలి ప్లీజ్. రైట్ సైడ్ వచ్చి ఈ స్కూల్ దిక్కు చైర్లు ఉన్నాయి, ఈ చైర్లలో కూర్చుండాలి ప్లీజ్.
ఏయ్! గజ్జలు గజ్జాలు రెండు
గజ్జలో రాజన్న, గజ్జలో రాజన్న, గజ్జలో రాజన్న, గజ్జలో రాజన్న, గజ్జలో రాజన్న, గజ్జలో రాజన్న.
గజ్జలు గజ్జాలు రెండు మోదిపోయిన మోటార్లు కాలిపోయిన మీటర్లు తేలిపోయిన మోటార్లు కాలిపోయిన మోటార్లు కరెంటు కష్టం పోవాలంటే, ఈ కరెంటు కష్టాలు పోవాలంటే ఏం కావాలి? ఎవరు గెలవాలి?